హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న కథ చెప్తాను. మన జీవితానికి సరిపడే కథ. కథ బాగుందో లేదో వినండి. ఒక అతను ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. అలాగా కొన్ని సంవత్సరాల వరకు చేస్తూనే ఉన్నాడు. ఒకరోజు నైటు పడుకున్నప్పుడు అతనికి దేవుడి స్వరం వినిపించింది. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నావు, ఆరాధిస్తున్నావు, సో రేపు నీ ఇంటి వెనక ఉన్న కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక పెద్ద బండరాయి ఉంటుంది, ఆ బండరాయిని తొయ్యి అని చెప్పి స్వరం వినిపించింది. అతను ఆ మర్నాడు ఉదయం పూజ చేసుకుని శక్తి కోసం కొంచెం ఫుడ్ తిని అతను ఇంటి వెనక ఉన్న కొండ దగ్గరికి వెళ్ళి ఆ బండరాయిని తోసాడు. ఆ బండరాయి చిన్న సపోర్ట్ తోటి ఉన్నది అని తోసినా కూడా ఆ బండరాయి దొరలేదు. రెండో రోజు కూడా అతను సరైన సమయానికి పూజ చేసుకున్నాడు, సరైన మంచి ఫుడ్ తిన్నాడు. అలాగే కొండ వెనక ఉన్న అక్కడికి వెళ్ళి బండరాయిని తోసాడు. అయినా సరే బండరాయి కదలలేదు. అలాగా ఒకటి రోజు, రెండు రోజులు, మూడో రోజు, అలాగే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అయిపోయింది. చివరికి అతనికి అతను చాలా బాధపడుతూ, నేను సరైన సమయానికి పూజ చేసుకుంటున్నాను, మంచి ఫుడ్ తింటున్నాను శక్తి కోసం, సరైన నిద్రపోతున్నాను, అయినా సరే వెళ్ళి ఆ బండరాయిని తోస్తే దొరకట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అయ్యాడు. అనుకుని ఇంటికి వచ్చి పడుకున్నాడండి. ఆ రోజు మళ్ళీ దేవుడి స్వరం వినిపించింది. నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు, నువ్వు ఎందుకు కృంగిపోతున్నావు, నువ్వు సరైన సమయానికి పూజ చేస్తున్నావు, సరైన సమయానికి మంచి ఫుడ్ తింటున్నావు, అలాగే సరైన సమయానికి మంచి నిద్ర తీసుకుంటున్నావు. ఈరోజు నీ బాడీ చూడు ఎంత మంచి ఫిట్తో తయారైందో, నువ్వెందుకు బాధపడుతున్నావు అని చెప్పి భగవంతుడు స్వరం వినిపించింది. అయినా సరే నిన్ను వెనక్కి వెళ్ళి ఆ బండరాయిని తొయ్యమని మాత్రమే చెప్పాను, అది ఎప్పుడు దొర్లుతుందో అది నాకు మాత్రమే పర్మిషన్ నేను ఇస్తాను అని చెప్పి ఆ భగవంతుడు స్వరం వినిపించింది. కథ బాగుంది కదండి, నప్పింది కదండి. దీంట్లో నీతి ఏంటంటే, మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి మన జీవితంలో, కానీ మన ప్రయత్నం మనం చేయాలి. అది ఎప్పుడు సక్సెస్ అవ్వాలి అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. బాగుంది కదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, బెల్ మాత్రం మర్చిపోకండి. Thank you.